జీ5 ఓటీటీలో విడుదలైన విరాటపాలెం వెబ్ సిరీస్ కథన హక్కులపై ఈటీవీ విన్ తీవ్ర ఆరోపణలు చేసింది. తమదే అసలైన కథ అంటూ ఈటీవీ విన్ చేసిన ట్వీట్ ఇప్పుడు వైరల్గా మారింది. దర్శకుడు కోర్టును ఆశ్రయించడం విశేషం. తెలుగులో thriller web series Viratapalem PC Meena reporting శుక్రవారం నుంచి జీ5 ఓటీటీలో స్ట్రీమింగ్ కానున్న విషయానికి తెలుసు కదా. అయితే దీని ఒరిజినల్ కథ తమదని ఈటీవీ విన్ వాదిస్తోంది. ఇప్పటికే మూవీ డైరెక్టర్ ప్రశాంత్ కుమార్ దీనిపై న్యాయపోరాటం చేస్తున్నట్లు చెప్పాడు. ఇక తాజాగా ఈటీవీ విన్ OTT చేసిన ట్వీట్ ఒకటి వైరల్ అవుతోంది. నిజానికి ఈటీవీ విన్ కానిస్టేబుల్ కనకం అనే వెబ్ సిరీస్ను చాలా రోజుల కిందటే అనౌన్స్ చేసింది. ఇప్పుడు జీ5 ఓటీటీలో వస్తున్న విరాటపాలెం కథ తమదే అని ఆ OTT వాదిస్తోంది. తాజాగా తమదే ఒరిజినల్ గన్ అని, మిగిలినవి దీపావళి డమ్మీ గన్స్ అంటూ పోస్ట్ చేసింది. అంతేకాదు త్వరలోనే తమ కానిస్టేబుల్ కనకం రాబోతుందని కూడా వెల్లడించింది. కానిస్టేబుల్ కనకం ఒరిజినల్ లైసెన్స్ గన్ కేవలం ఈటీవీ విన్ దగ్గరే ఉంది. డమ్మీ దీపావళి గన్స్ అవసరం లేదు. కానిస్టేబుల్ కనకం త్వరలోనే వస్తోంది. కోవెలమూడి సత్య సాయిబాబా, వేమూరి హేమంత్ కుమార్ ప్రొడ్యూస్ చేశారు. ప్రశాంత్ కుమార్ దిమ్మల డైరెక్ట్ చేయగా, సురేష్ బొబ్బిలి మ్యూజిక్ అందించాడు అనే క్యాప్షన్తో పోస్ట్ చేసింది. విరాటపాలెం పీసీ మీనా రిపోర్టింగ్ అనే థ్రిల్లర్ వెబ్ సిరీస్ను జీ5 OTT శుక్రవారం ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతోంది. అయితే ఈ కథను తాను గతంలో ఆ ఓటీటీకి చెప్పానని, వాళ్లు కాదనడంతో ఈటీవీ విన్తో చేశానని, కానీ ఇప్పుడదే కథతో వాళ్లు తీయడం అన్యాయమని డైరెక్టర్ ప్రశాంత్ వాదిస్తున్నాడు. దీనిపై కోర్టుకు కూడా వెళ్లినట్లు చెప్పాడు. ఇదే కథతో కానిస్టేబుల్ కనకం వెబ్ సిరీస్ను ఈటీవీ విన్ రూపొందించింది. పెళ్లి రోజే పెళ్లికూతుళ్లు కన్నుమూయడం అనే మిస్టరీ చుట్టూ తిరిగే కథ ఇది. బుధవారం ప్రెస్ మీట్ పెట్టి కానిస్టేబుల్ కనకం మేకర్స్ తీవ్రమైన ఆరోపణలు చేశారు. గతంలో ఓసారి ఆ ఓటీటీకి తన కథ చెప్పి, పూర్తి స్క్రీన్ ప్లే పంపించానని, ప్రాజెక్ట్ కొంత పూర్తయిన తర్వాత వాళ్లు వద్దనడంతో తాను ఈటీవీ విన్ను ఆశ్రయించినట్లు చెప్పాడు. ఈలోపే వాళ్లు మరొకరితో అదే కథతో ఈ వెబ్ సిరీస్ తీశారని, ఈ మధ్యే ట్రైలర్ చూసి తాను షాక్ తిన్నట్లు తెలిపాడు. దీంతో తాము కోర్టుకు వెళ్లామని, ప్రస్తుతం కేసు నడుస్తోందని వెల్లడించాడు. ఇలాంటి పరిస్థితి వస్తుందని తాను ఊహించలేదని అన్నాడు. నటి వర్ష బొల్లమ్మతో కానిస్టేబుల్ కనకం మూవీని గతేడాది డిసెంబర్లో అనౌన్స్ చేశారు. ఆ కథ తనదే అని, వాళ్లు కాపీ కొట్టారనడానికి అన్ని ఆధారాలు ఉన్నట్లు చెప్పాడు. ఈ వివాదం Telugu OTT పరిశ్రమలో కథన హక్కుల ప్రాముఖ్యతను ఎలివేట్ చేసింది. విరాటపాలెం మరియు కానిస్టేబుల్ కనకం భవిష్యత్తు కోర్టు తీర్పుపై ఆధారపడి ఉంది.